Hi friends, welcome to my channel Naina official. ఈరోజు మనం బిర్యానీ ఎసెన్స్ అంటే బిర్యానీ ఆయిల్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ముందుగా దాల్చిన చెక్కలు ఒక ఐదారు చెక్కలు ముక్కలుగా చేసుకోండి. అలాగే ఒక స్పూన్ పెద్ద స్పూను లవంగాలు, బిర్యానీ ఆకులు రెండు, అలాగే ఒక స్పూను మిరియాలు, అలాగే సోంపు ఒక పెద్ద స్పూను సోంపు, యాలకులు యాలకులు పది నుంచి పదిహేను వరకు, గింజలు ఉన్నాయైతే పది సరిపోతాయండి. తప్పలుగా ఉన్నాయి తీసుకోవద్దు, గింజ ఉండాలండి. గింజ ఉంటే దాంట్లో ఉన్న స్మెల్ బాగుంటుంది. అలాగే జాపత్రి పెద్దవైతే ఇట్లా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి, ఒక ఐదారు తీసుకోండి. అలాగే అనాస పువ్వు అండి, ఒక పది నుంచి పన్నెండు వరకు అనాస పువ్వు తీసుకోండి. షాజీరా ఒక పెద్ద స్పూను. అట్లాగే ఇవి జాజికాయలండి. ఇవి జాజికాయలు ఇలా చిన్నగా ఉంటే రెండు తీసుకోండి, పెద్దదైతే ఒకటి తీసుకోండి సరిపోతుంది. మరాఠీ మొగ్గులు పది తీసుకోండి. వీటన్నిటితో పాటు ఇది ఆల్ స్పైసీ లీవ్స్ అనండి, మా చెట్టు నుండి కోసినవి. ఇది కూడా వేస్తున్నాను నేను, మీకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ బిర్యానీ ఆయిల్, బిర్యానీ ఎసెన్స్ ఎలా తయారు చేయాలో ముందుగా మనం తెలుసుకుందాం. ఈ పదార్థాల అన్నిటితోటి మనకి నూట యాభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల వరకు బిర్యానీ ఆయిల్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ దినుసులన్నీ ముందుగా ఇలా కచ్చా పచ్చాగా దంచుకుందామండి. ఇలా దంచుకుంటే కొంచెం బాగుంటుంది, స్మెల్ అది ఉంటుంది కదా, వాటి వాటిగా వేయకోకుండా ఇలా కచ్చా పచ్చాగా దంచితే దంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఇవన్నీ. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఇలా మందపాటి పాత్ర ఒకటి పెట్టుకోవాలండి. అంటే మందంగా ఉండాలి, అవి వేయించేటప్పుడు మందంగా ఉన్న పాత్ర అయితే మాడిపోకుండా ఉంటాయి. అందుకే మందపాటి గిన్నె ఒకటి తీసుకోండి. మీ దగ్గర ఏదున్నా సరే పాత్ర ఒకటి తీసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ముందుగా పెట్టుకుని ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ నేను వాడతా వాడుతున్నాను, మీరు కూడా వాడచ్చు. ఇది తప్ప వేరే ఆయిల్ ఏదేసినా బాగోదండి, సన్ఫ్లవర్ ఆయిల్ అయితేనే బాగుంటుంది. ఇది రెండు వందల గ్రాముల సన్ఫ్లవర్ ఆయిల్ వేడి చేసుకోవాలి. మీడియంలో బర్నర్ చిన్న చిన్న స్టవ్ మీద వేడి చేసుకోండి, ఎక్కువ మంట తగలకూడదు. సన్న సెగ మీద ఆయిల్ వేడెక్కాలండి. ఆయిల్ వేడైందో లేదో చూసుకుందాం. ఆయిల్ వేడయిందండి మీడియంలో. ఇప్పుడు ఈ కచ్చా పచ్చాగా దంచుకునే దినుసులన్నీ ఆయిల్ వేసేద్దాము. అలాగే ఈ ఆల్ స్పైసీ లీవ్స్ కూడా చించేసి వేసేద్దామండి. ఇవి మీడియంలోనే ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, మీడియంలోనే. ఇది మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు వేయించాలండి. నాలుగు మూడు నాలుగు నిమిషాలు దాటిందంటే మాడిపోతే, దినుసులు మాడినాయి అంటే ఆ ఎసెన్స్, ఆ ఆయిల్ కూడా మాడాసన వచ్చేస్తుందండి. దానివల్ల మనకు ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు టైం పెట్టుకోండి. టైం పెట్టుకుని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఈ ఆయిల్ వేడి చేస్తూ ఉండండి సిమ్లోనే.
ఏగుతూ ఉండండి. ఈ దినుసుల్లో స్మెల్ అంతా ఈ ఆయిల్లో దిగుతుందండి. మంచి స్మెల్ వస్తుంది. మాకైతే గుమ్మగుమ్మలు ఆడిపోతుందండి స్మెల్. మీరు కూడా ట్రై చేయండి. ఈ దినుసుల్లో ఉన్న ప్రతి స్మెల్ ఈ ఆయిల్లో దిగిపోతుందండి. ఇదే బిర్యానీ ఎసెన్స్ అండి. ఇది చక్కగా గాజు సీసాలో స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. మనం బిర్యానీ చేసుకున్నప్పుడల్లా మన కుక్కర్లో బిర్యానీ చేసుకుంటే కుక్కర్లో బిర్యానీ చేసుకునేటప్పుడు మనం మూత పెట్టే ముందు ఈ నాలుగైదు డ్రాప్స్ వేసుకోవచ్చండి. మంచి స్మెల్ ఉంటుంది. బిర్యానీ దినుసులు తక్కువ వేసుకుని ఈ ఆయిల్ యూస్ చేసుకోవచ్చండి. మంచి స్మెల్ ఉంటుంది. ఈ ఆయిల్ తయారైపోయిందండి. దినుసులు బాగా వేగినాయి, మంచి స్మెల్ వస్తుంది. ఇది మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ని సీసాలోకి వడకట్టుకుందాం. చల్లారిన తర్వాత వడకడదామండి. కొంతసేపు అట్లా ఆఫ్ చేసి అలా ఉంచేద్దాము. ఆయిల్ చల్లారిందండి. ఈ ఆయిల్ని వడకట్టుకుందాం. వడకట్టుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుందాం. ఇది మీరు ఎప్పుడైనా బిర్యానీ చేసినప్పుడు దించే ముందు ఈ ఆయిల్ మాత్రం వాడుకోవాలండి. మీరు బిర్యానీ దించే ముందు ఈ ఆయిల్ వాడుకోవాలి. చాలా స్మెల్ ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు తెలియని విషయం ఏదైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. Okay, thank you.